కొంతమంది రోజు మూడు లేదా నాలుగు సార్లు మోషన్ వెళుతూ ఉంటారు. అన్నిసార్లు వెళితే బలం ఉండదని పక్కవారందరూ అంటుంటారు. ఎందుకు అంటే అందరూ ఒకసారే వెళ్ళటం లేదా నా రెండు రోజులకోసారి వెళ్ళటం ఈ మధ్య జరుగుతున్నది కాబట్టి వీళ్ళు ఎక్కువసార్లు వెళ్ళిపోతున్నారని కామెంట్లు బయట నుంచి బాగా వినపడుతూ ఉంటాయి. ఇది మాత్రం అపోహే, తప్పు. అట్లా మూడు సార్లు నాలుగు సార్లు వెళ్తే బలం ఉండదు అనేది చూస్తే మరి నేచర్లో అన్ని జంతువులు ఎలా వెళుతున్నాయండి? తింటాయి, వెళతాయి. వెళ్ళటం వల్ల లాభం పోదు, నష్టం పోతున్నది, చెడు పోతున్నది. వెళ్ళటం వల్ల మనలో వేస్ట్ అనేది పోతున్నది, అంటే నష్టం అనేది రాకుండా పోతున్నది. అందుకని రెండు మూడు సార్లు వెళ్ళటం మరీ మంచిది. రోజుకు ఒకసారి వెళ్ళటం మలబద్ధకమే. అట్లా అనుకుంటే రోజుకు మూడు నాలుగు సార్లు వెళ్తే బలమంతా పోయేటట్టయితే నాలుగైదు రోజులకు ఒకసారి వెళ్ళేవాడికి మరీ బలము కదా. మరి ఆపుకొని చూద్దాం, నష్టం అట్లా. అందుకని మోషన్ అనేది పనికిరాని వేస్ట్ మెటీరియల్. దాన్ని నిల్వ చేస్తే గ్యాస్ వస్తుంది, వాసన వస్తుంది, గట్టిపడుతుంది, అనేక రకాల పురుగులు పాములు ఇంకా డెవలప్ అవటానికి మంచి బేస్ రెడీగా ఉన్నట్టు అవుతుంది. కాబట్టి మలాన్ని నిల్వ ఉంచటం వల్లే నష్టాలు తప్ప మలాన్ని రెండు మూడు సార్లు విసర్జించడం వల్ల లాభాలే తప్ప నష్టమేముండదని గ్రహించండి.